ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన తేలికైన కార్తీక పౌర్ణమి రోజున చేయవలసిన ఉపాయాల గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారిని మగవారిని చేయవచ్చు. వారి వారి యొక్క వీలుని బట్టి ప్రయత్నం చేయండి. కార్తీక పౌర్ణమి రోజున తెలిసి కానీ తెలియక కానీ కొన్ని పనులు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిత్య జీవితంలో ఎప్పుడు మనం సమస్యలు, అలాగే ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు ఇలాంటివన్నీ ఎదుర్కొంటూ ఉంటాం. పౌర్ణమి రోజున ప్రయత్నపూర్వకంగా కొన్ని చిన్న చిన్న పనులు చేయటం వల్ల ఖచ్చితంగా వాటి నుంచి బయటపడడానికి అవకాశాలు వస్తాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు పాత వీడియోలు అంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నవారు అనేక రకాల సమస్యల మీద అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, అక్కడ మీరు ఏదైతే మీరు చేయగలుగుతారో ఆ వీడియో చేయడానికి ప్రయత్నం చేయండి. అనేక రకాల ఉపాయాలు చేయడం జరిగింది. ప్రయత్నపూర్వకంగా మీరు ఏది చేయగలుగుతారో అది చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు ఉపాయంలో ఈ కార్తీక పౌర్ణమి మనకి సోమవారం నాడు వచ్చింది. అదే రోజు గ్రహణం కూడా ఉంది. అంటే ఉపఛాయా గ్రహణం, అంటే పా పూర్తిగా గ్రహణం కాదు, పాక్షికం. అది కూడా మన భారతదేశంలో కనిపించదు. అలాగే పౌర్ణమి రోజున ఈ చంద్రగ్రహణం రావడం, అలాగే ఈరోజు పౌర్ణమి అవ్వడం చాలా అద్భుతమైన శక్తి కలిగిన రోజుగా చెప్పవచ్చు. అలాగే పౌర్ణమి రోజున మనం దీపదానం చేయడం వల్ల అనేక జన్మలు, అంటే మనం ఎన్నో జన్మల నుంచి చేసిన పాపాలు, శాపాలు, కర్మలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మన పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే, సమయానికి ఉండే శక్తిని ఆ సమయంలో మనం దేవారాధన చేయడం వల్ల కలిగే ఫలితాలని చాలా వివరంగా చెప్పడం జరిగింది. మనం జీవితంలో కొన్ని సందర్భాల్లో అన్ని రోజులు చేయకపోయినా ఆ సందర్భంలో చేయటం వల్ల ఫలితం అనేది, అంటే ఆ రోజు చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది వచ్చి తీరుతుంది. మనం కార్తీక పౌర్ణమి రోజున నిద్రలేచిన తర్వాత, అంటే మార్నింగ్ ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత పౌర్ణమి రోజున మీరు ఇంట్లో మీ ఇంటి ఇలా కొంచెం లోటలో నీళ్ళు తీసుకొని దానిలో కొంచెం పసుపు నీళ్ళలో వేసి మీ ఇంటి బయట చల్లండి.
గుమ్మం బయట, ఇంటి లోపల కాదు, గుమ్మం బయట. ఏదైతే నకారాత్మక శక్తి ఉంటుందో ఆ నకారాత్మక శక్తి తొలగిపోతుంది. అలాగే మీ ఇంటి ఆ రోజున కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి మెయిన్ దర్వాజా మీద పసుపుతో స్వస్తిక్ ముద్ర వేయండి. మనం పూజ అప్పుడు వేస్తూ ఉంటాం కదా, అలా దర్వాజా మీద వేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానింపబడుతుంది. అలాగే మూడో పాయింట్ చెప్తాను. మీరు కార్తీక పౌర్ణమి రోజున నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ ఎక్కడైనా సరే దీపదానం చేయండి. అంటే దీపాన్ని వెలిగించి మనం ఒత్తులు వదులుతూ ఉంటాం కదా, అంటే అరటిపప్పు మీద, అలాగే పువ్వుల మీద పెట్టి, అలాగే జలవత్తులు మనం వదులుతూ ఉంటాం. మీరు వీలైనంత వరకు ఆ రోజున దీపదానం చేయడానికి ప్రయత్నించేయండి. దీపాలు వదలడానికి ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీకు జన్మ జన్మాంతరాల్లో ఉన్న కర్మలు తొలగి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసే నీళ్ళల్లో మీకు ఒకవేళ నదికి వెళ్ళడానికి వీలు లేదండి, మాకు కుదరదు, అవకాశం లేదనుకునేవారు ఇంట్లో గంగాజలం దొరుకుతుంది. పూజా వస్తువులు అమ్మే షాపులో ఇలాంటి గంగాజలం బాటిల్ దొరుకుతుంటాయి. ఆ గంగాజలం వేసుకునైనా నీళ్ళలో స్నానం చేయండి. ఒకవేళ గంగాజలం కూడా దొరకలేదు, మీ ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర రెండు తులసాకులు తీసుకొని మీరు చేసే ఏదైతే నీళ్లు స్నానం చేస్తారో ఆ నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున మీరు వీలైతే శివలింగానికి పాలతోనూ, నీళ్ళతోనూ, తేనెతోనూ, పంచదారతోనూ, పెరుగుతోనూ, అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, పంచామృతాలతో అభిషేకం చేయించండి. మీకు ఓపిక ఉంటే ఇంకా చాలా అభిషేకాలు చేయించవచ్చు. ఆ రోజున మీరు అభిషేకం చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క కృప కలుగుతుంది. స్వామివారు మీకు ఏదైతే మనసులో కోరిక ఉంటుందో, బలమైన కోరిక, ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే మీరు కార్తీక పౌర్ణమి రోజున మీరు బాగా గుర్తుంచుకోండి, అదృష్టము అలాగే శత్రువులతో కూడా ఇబ్బంది పడుతున్నారనుకోండి, ఆ రోజు ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం చేయించండి. శత్రువుల నుంచి మీకు ఇబ్బందులు తొలుగుతాయి. అలాగే శత్రువులు కూడా శాంతిస్తారు. పాలతో అభిషేకం చేయడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు వస్తాయి. అలాగే శివాలయంలో పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో ఐదు దీపాలను వెలిగించండి. మీకు ఐదు దీపాలు వెలిగించే ఓపిక లేకపోతే, స్తోమత లేకపోతే ఒక్క ప్రమిదిలోనే ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇది కూడా శివాలయంలో చేయండి. మీకు అంటే సహజంగా మనం అనుకుంటాం ఏంటంటే అదృష్టం రావాలి రావాలనుకుంటే ఆ రోజు చేస్తే అదృష్టం ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. కార్తీక మాసంలో ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ మీ దగ్గరలో దేవాలయం ఉన్నా అక్కడికి వెళ్ళండి. రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు దగ్గర మీరు ముందు ఒక లోటాతో కొంచెం నీళ్లు పోయండి. తర్వాత ఆవ నూనెతో, ఆవ నూనె దొరుకుతుంది, ఆవ నూనెతో అక్కడ దీపం వెలిగించండి. తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు అనుకోండి. మీకు ఓపికంటే ఒక నూట ఎనిమిది సార్లు అనుకోండి. అలాగే ఆ రోజు మీరు పౌర్ణమి రోజున ఎన్వి తినడం అనేది పొరపాటు చేయమాకండి. అలాగే మందు కానీ అంటే అంటే డ్రింక్ తాగి తాగే అలవాటు ఉన్నవారు తాగమాకండి. ఎందుకంటే ఆ రోజు మీరు నిష్టగా చేయండి. మీకు ఖచ్చితంగా ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ మీరు ఈ మంత్రాన్ని మీరు ఉదయం అయినా సాయంత్రం అయినా మీరు ఏ సమయంలో చేయండి. ఖచ్చితంగా రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో ఆవ నూనెతో దీపారాధన వెలిగించండి. ఆవ నూనె దొరకలేదని గురువుగారు మరి మేము ఆవు నెయ్యితో వెలిగించవచ్చా అంటే దొరకని పక్షంలో ఆవు నెయ్యితోనే వెలిగించండి. అలాగే మంత్రాన్ని మాత్రం కంపల్సరిగా జపం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. లేదు మాకు ఓం నమో భగవతే వాసుదేవాయ కాదని ఓం నమో నారాయణ అంటామంటే అంటే ఓం నమో నారాయణాయ, ఇలా మీరు ఒక ఐదు నిమిషాలైనా సరే అనుకోండి, మనసులో కోరి చెప్పుకోండి. అలాగే మీకు ఈ ఎందుకు ఏం లాభం కలుగుతుందో చెప్తాను. ఇది చేయటం వల్ల, ఈ ఉపాయం చేయటం వల్ల మీకు గ్రహపీడలు లాంటివి ఏదైనా ఉంటే తొలగిపోతాయి. అంటే మీ జాతకంలో గ్రహాల వల్ల ఇబ్బంది పడుతున్నారు, రాహుకేతుల ఇబ్బంది పడుతున్నారు, కుజుడి వల్ల ఇబ్బంది పడుతున్నారు, శని భగవాను వల్ల ఇబ్బంది పడుతున్నారు, గురుబలం లేదు, ఏది లేకపోయినా సరే మీరు చేస్తే గ్రహపీడ అనేది తొలుగుతుంది. ఆ శ్రీమన్నారాయణుడు ఖచ్చితంగా మనకి రక్షణ కల్పిస్తాడు. అలాగే పౌర్ణమి రోజున మీకు కంపల్సరిగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, కథ ఉంటుంది కదా, వ్రత కథ, ఆ వ్రత కథనన్నా చదవండి, లేదంటే వినండి. మీకు చదవడం రాకపోతే ఫోన్లో అయినా సరే వినవచ్చు, ఎందుకంటే ఇప్పుడు మనకి నెట్లో ఆ ప్రతిదీ కూడా దొరుకుతుంది కాబట్టి. అలాగే పౌర్ణమి రోజున ఉదయాన్నే ఒక లోటా నీళ్ళు తీసుకొని దానిలో ఒక స్పూను పాలు కలపండి. ఆవు పాలు అయితే చాలా శ్రేష్టం. ఒకవేళ ఆవు పాలు దొరకలేదనుకోండి, మామూలు పాలను కలపండి. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గరికి వెళ్ళి ఆ తులసి మొక్కకు ఒక స్పూను మాత్రమే మొదల్లో పోయండి. మొదల్లో పోసి నమస్కారం చేసుకొని అమ్మవారి మంత్రం మీకు వీలైతే తులసి కవచం చదవండి, రాకపోతే మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ లేదా విష్ణు సహస్రనామాన్ని అయినా సరే చదవండి. ఆ తర్వాత ఆ మొక్క మొదల్లో ఉన్న మట్టి తీసుకోండి. కొంచెం మట్టి తీసుకొని ఆ మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న ఎవరన్నా మొక్కలు చేసినా కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ మట్టిని బొట్టుగా పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే మీ జీవితంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలన్నీ తొలగిపోతాయి. కంపల్సరీగా పౌర్ణమి రోజు చేయండి. అలాగే మీరు పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాన్ని, మీకు ధన సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి సమయంలో ఆ రోజున మీరు ఎన్నిసార్లు అయితే విష్ణు సహస్రనామం చదవగలుగుతారో అన్నిసార్లు చదవండి. లేదంటే చదవడం రాకపోతే వినడానికైనా ప్రయత్నం చేయండి. అలా చేయటం వల్ల మీ కుటుంబ సభ్యులు మీరు ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు.
బాగా ధన సమస్యలు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజున అమ్మవారి పటం ముందు, లక్ష్మీ అమ్మవారి పటం ముందు దీపారాధన చేసి కనకధార స్తోత్రాన్ని చదవండి. ఒకవేళ చదవడం చేత అని మీకు రాకపోతే స్తోత్రాన్ని వినడానికన్నా ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీకు ధన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. పౌర్ణమి రోజున సాయంత్రం రోజున, అంటే పౌర్ణమి స్టార్ట్ అయ్యింది సాయంత్రం, నీళ్లు తీసుకోండి. నీళ్ళని మీరు నీళ్ళు తీసుకొని చంద్రుడికి ఎదురుగా, మనకు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తాం కదా, అలా చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వండి నీరుని. మీరు అర్ఘ్యం ఇవ్వడం వల్ల మీ జాతకంలో చంద్రబలం తక్కువ ఉంటే చంద్రబలం పెరుగుతుంది. అలాగే మీకు ఇంకా అద్భుతమైన ఫలితం కలగడానికి ఇలా బియ్యం తీసుకోండి. బియ్యం, పెరుగు, పాలు మీరు దానంగా ఇవ్వండి. బ్రాహ్మణుడికి, అంటే మీకు దగ్గరలో ఉన్న దేవాలయం ఎవరైనా ఉంటే బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. బియ్యము, పెరుగు, పాలు దానంగా ఇవ్వండి. అది బ్రాహ్మణుడికి ఖచ్చితంగా మీకు చంద్రబలం పెరుగుతుంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య సరైన సంబంధం లేకపోవడం, ఎప్పుడు గొడవలు అవటం, దూరంగా ఉండటం, అలాంటి వారు ఖచ్చితంగా చంద్రబలం పెంచుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య అద్భుతమైన అన్యోన్యత పెరుగుతుంది. వారి సంసార జీవితం కూడా బాగుంటుంది. ప్రయత్నం చేయండి. అలాగే మనం పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా కంపల్సరిగా మనం శివభగవానుడికి కాస్త పాలతో అయినా సరే అభిషేకం చేయండి, నదీ స్నానం చేయండి. ఆ రోజు వీలైనంత వరకు ఎవరిని తిట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంటే బూతులు మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజున మౌనంగా ఉండి మీరు జపంలో ఏ జపం చేసినా మీకు కోటి రెట్లు ఫలితం వస్తుంది. చిన్న చిన్న ఉపాయాలు ఇవన్నీ చిన్న చిన్నవి. ఇందుట్లో మీరు స్నానం చేసే నీళ్ళల్లో తులసాకు వేసుకుని స్నానం చేసిన ఆ సమయంలో మన పుణ్యతీర్థాలన్నింటిని కూడా, అంటే గంగా, గోదావరి, కృష్ణ, పెన్నా, తుంగభద్ర, నర్మదా, తపతి, యమున, సరస్వతి, ఈ నదుల పేర్లన్నీ చెప్పుకొని మీకు ఏ నది మీకు మీ ఆ సమయంలో బుర్రకొస్తుందో, ఆలోచన వస్తుందో ఆ నది పేరు చెప్పుకొని చేయడం వల్ల ఆ నదిలో స్నానం చేసిన పుణ్యఫలం వస్తుంది, సప్త సముద్రాల్లో చేసిన పుణ్యఫలం వస్తుంది. కాబట్టి అదన్నా చేయండి. ఖచ్చితంగా పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. మిత్రులరా, ఈ చిన్న చిన్న ఉపాయాల్లో ఏదైనా ఒకటైనా సరే ప్రయత్నం చేయండి, మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం చాలామంది మిత్రులు అడిగారు, మామూలుగా మేము స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటామండి. అభిషేకాలు ఏ పదార్థాలతో చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.